ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలో రెవెన్యూ శాఖ మంత్రి Ponguleti Srinivasa Reddy విస్తృతంగా పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోతున్నామన్నారు. ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు పూర్తి చేస్తున్నామని ఆయన అన్నారు. అర్హులైన పేదలకు మాత్రమే ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామని ఆయన తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఇప్పటికే కొన్నింటిని అమలు చేస్తున్నామని, మిగతా వాటిని కూడా త్వరలోనే అమలు చేస్తామని చెప్పారు.
గ్రామంలో ఉండే నిరుద్యోగ యువతకి రాజీవ్ వికాస్ యువ వికాస్ కార్యక్రమం ద్వారా యాభై వేల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు మన నియోజకవర్గంలో నాలుగు వేల మంది యువతకి రాజీవ్ యువ వికాస్ కార్యక్రమం కింద కూడా ప్రభుత్వం సాయం చేయబోతుంది. అంతేకాదు, మీకు సన్నవడ్లు వర్షాకాలంలో ఎలా అయితే క్వింటాలకే మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చామో, ఈ సీజన్లో కూడా సన్నవడ్లకి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ను కూడా ఇప్పటికే ఇస్తూ మన ఇందిరమ్మ ప్రభుత్వంలో చెప్పిన ప్రతి మాటని పేదవాడికి అండగా ఉంటూ, అది భూభారతి కావచ్చు, భూభారతి కూడా చూస్తున్నారు. ఏవైతే ప్రతి గ్రామానికి అధికారులు మీ దగ్గరికే వస్తారు, మీ భూ సమస్యలని మీ ఇంటికే అధికారులు వచ్చి